Praise lord. ఒక చిన్న మాట. యోబు గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనంలో ఈ విధంగా ఉంది: భూమి మీద మన దినములు నీడవలె ఉన్నవి అని. బ్రతికి ఉన్న ప్రతి మానవుడు ఎదుర్కోవలసిన ఒక సందర్భం ఏమి అంటే మరణం. కొంతమంది ముందు వెనక ఏదో ఒక సమయంలో మరణాన్ని తప్పక రుచి చూడవలసి వస్తుంది. దానిని జయించగలిగిన వాళ్ళు ఒక్క యేసుక్రీస్తు తప్ప మరెవరూ లేరు. మరణంతో వయసు లేదు కదా. పూర్వం మరణం అంటే అది వయసు పైబడిన వాళ్ళకి లేదా ఎవరు కుదర్చలేని వ్యాధి వచ్చిన వాళ్ళకి మాత్రమే మరణం సంభవించేది. కానీ ఇప్పుడు మరణానికి వయసుతో సమయంతో పనుండడం లేదు. అది ఎవరిని ఎప్పుడు ఏ విధంగా కబలిస్తుంది అనేది ఎవ్వరికీ తెలియదు. కొంతమంది యాక్సిడెంట్స్ ద్వారా మరణిస్తుంటే, మరికొంతమంది కావాలని వాళ్ళ జీవితాలను మధ్యలోనే అర్ధాంతరంగా ముగించుకుంటున్నారు. ఏ ప్రాణం కొరకైతే హాస్పిటల్లో ఎంతోమంది పోరాడుతున్నారో, ఏ ప్రాణం కొరకైతే డాక్టర్లు రేయింపగలు కష్టపడి వారి జ్ఞానాన్నంతా ఉపయోగించి వైద్యం అందిస్తున్నారో, అదే ప్రాణాన్ని ఎంతోమంది మధ్యలోనే అర్ధాంతరంగా ఆత్మహత్యలంటూ వారి యొక్క జీవితాన్ని ముగిస్తున్నారు. అంతేకాదు, బయటికి వెళ్ళిన వాళ్ళు మరలా తిరిగి క్షేమంగా వస్తారు అన్న భరోసా కూడా లేదు. యాక్సిడెంట్స్ అనేవి మనిషి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. భార్య భర్త ఎంతో ప్రేమతో ఐక్యంగా బ్రతకాల్సిన వాళ్ళే ఒకరినొకరు అతి దారుణంగా చంపుకుంటున్న రోజులు ఇవి. పూర్వం మరణం అంటే ఎక్కడో ఉండేది. కానీ ఈ రోజుల్లో మరణానికి సమయం, సందర్భం, వయసుతో పని అనేది లేదు. అది ఎప్పుడు ఎవరిని ఏ విధంగా కబలిస్తుంది అనేది తెలియడం లేదు. కొంతమంది ప్రాణాలను కాపాడుకోవాలి అన్న ఆతృతతో ఉంటే, మరికొందరు అదే ప్రాణాన్ని తీసివేసుకుంటున్నారు. ఆలోచిద్దామా? మన ముగింపు కూడా ఘనంగా ఉండాలని దేవుణ్ణి అడగాలి. మన యొక్క అంతం ఘనంగా ఉండాలి. అంతం, మన ముగింపు కూడా ఘనంగా ఉండులాగున దేవుణ్ణి మనం వేడుకోవాలి. దీర్ఘాయుషు, సంపూర్ణమైన దీర్ఘాయుషు దేవుడు మనకు అనుగ్రహించాలని మనం ఆయన్ని వేడుకొనాలి. దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానంగా నడుచుకోమని బైబిల్ సెలవిస్తుంది. మనం నిన్నటి వారము మాత్రమే. మనకిచ్చిన ఆయుష్ దేవుడు మనకిస్తున్న బహుమానం. ఈ సమయంలో ఎంతమంది మరణ పడకల మీద ఉండి స్వస్థపరచమని దేవుణ్ణి వేడుకుంటున్నారో వారందరూ స్వస్థత పొందులాగున మనం ప్రార్థన చేయాల్సిన బాధ్యత మన మీద దేవుడు ఉంచారు. అదేవిధంగా యాక్సిడెంట్స్ జరగకుండా ప్రార్థించాల్సిన బాధ్యత దేవుడు మన మీద ఉంచారు. ఆత్మహత్యలు జరగకుండా ప్రార్థించే బాధ్యత దేవుడు మన మీద ఉంచారు. మన అనుదిన ప్రార్థనలో వీటిని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. అంతేకాదు, మన ముగింపు కూడా ఘనంగా ఉండాలి అని దేవుణ్ణి వేడుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.